భర్త పేరు కుందవరం కృపాసాగర్. నా భర్త ఈరోజు చచ్చిపోయినాడు. నాకు కేవీపీఎస్లో మా ఇంట్లో మా పెద్దలు ఒప్పుకోలేదు, వాళ్ళ పెద్దలు ఒప్పుకోలేదు. అందుకే కేవీపీఎస్ సమక్షంలో పెళ్లి చేసుకున్నాం. దానికి దేవసాయం మాకు పెళ్లి చేసినాడు. దేవసాయం పెళ్లి చేసిన తర్వాత దానికి మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పింది అరుణ, మీ అమ్మాయి మా సారి ఇద్దరు ఇష్టపడుతున్నారు అని. అందుకు మా వాళ్ళు సరే అని అంత ఎంక్వైరీ చేసినారు. అయినా వద్దు అన్నారు. కానీ మా ఇష్టపూర్వకంగా మేము పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత ఆనంద్ దేవసహాయము అరుణ నుంచి కేసు పెట్టించినాడు మా మీద. ఎందుకని ఆది, ఆనంద్, అరుణ, అరుణ వాళ్ళమ్మ, దేవసహాయం, ఈ 5 మంది కలిసి నా భర్తని వేధించినారు, భయంకరంగా సతాయించినారు.